మా ఊర్లో తవ్వుతున్న చెరువులు ఆపండి, లేకపోతే ఆత్మహత్య మాకు శరణ్యం అంటూ గ్రామస్తులు ఆందోళన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కందికుప్ప నవబుద్ధ నగర్లో నివసిస్తున్న గ్రామానికి ఆనుకుని తవ్వుతున్న 20 ఎకరాల చెరువు తవ్వకాలు ఆపాలి అంటూ గ్రామస్తులు ఆందోళనకి దిగారు. గ్రామస్తులు మాట్లాడుతూ మా ఇళ్లకు వెనక వైపు కూడా సుమారు 15 సంవత్సరాల క్రితం చెరువులు తవ్వేశారు. వాటి నుంచి వచ్చే వ్యర్థం వల్ల మేము అనారోగ్యానికి గురవుతున్నాము. ఎన్ని చెప్పినా మా యొక్క మాట వినకుండా రాజకీయ నాయకుల అండతో చెరువులు తవ్వేశారు. ఇప్పుడు మళ్ళీ 20 ఎకరాలు తవ్వుతున్నారు. వీటి వల్ల మాకు మంచినీళ్లు దొరకడం లేదు. మా పిల్లల ఆరోగ్యం బాగోట్లేదు. దయచేసి ఈ చెరువులు ఆపి మా ప్రాణాలు కాపాడాలి అంటూ పెద్ద ఎత్తున గ్రామస్తులు ఆందోళనకి దిగారు. ఈ చెరువుల తవ్వకాలు ఆపకపోతే చెరువుల దగ్గరే మా గ్రామ ప్రజలు ఆత్మహత్య చేసుకుంటామని తెలిపారు. స్థానిక తహసీల్దార్కి, మత్స్యశాఖ అధికారులకు గ్రామస్తులు చెరువుల తవ్వకాలు ఆపాలని వినతి పత్రం అందజేశారు.
ఆపాలి, ఆపాలి, చెరువులు ఆపాలి. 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 ఇళ్ళ మధ్య చెరువు తవ్వకాలు ఆపాలి.
దగ్గరగా వచ్చేసాయండి, పేట దగ్గరికి వచ్చేసాయండి చెరువులు. వచ్చేసిన దాకండి మరి వాళ్ళు పట్టుకున్నప్పుడు, వాళ్ళు సీడు మళ్ళీ సీడు తెచ్చుకుని వేసుకున్నప్పుడు, మళ్ళీ బ్లీచింగ్ జల్లినప్పుడు వాసనలు వచ్చేసి ఇంట్లోంచి బయటకు రాక తలుపులు వేసుకునేవాళ్ళం అండి. ఇప్పుడు కూడా మా ఇంటి ముళ్ళు కాళ్ళలో పడేసేసి చాండాలు చేసేసారండి. ఆ నీళ్ళు కూడా తాగుతుంటే మాకు రోగాలు వచ్చేస్తున్నాయి. కుళాయి కూడా ఒక గంట సేపు కూడా ఇవ్వట్లేదండి. అందుకని ఉరుసొట్ల చెరువులు అయిపోయాయండి. మేము ఆఫీసుకి వచ్చాము నిన్న. వస్తే ఏదో పేపర్ తెచ్చుకోను అని అన్నారండి వాళ్ళు. అన్నదాకండి మా కుర్రోళ్ళు మాట్లాడారండి. మాట్లాడితే సరేలే మేము చూసుకుంటామని వెళ్ళిపోయారండి. అందుకని మీకు నమస్కారం పెట్టి చెప్తున్నాను, మా చెరువులు మీరు ఆఫ్ చేయండి, లేదంటారు వాళ్ళు అందరు దండెట్టుకుని వచ్చేట మేము ఎక్కడ చనిపోతాం. అది మీరు సాయం చేస్తారని నేను ఎంతగా కోరుకుంటున్నాను మీ అందరికీ.
మండలం అండి, కందికుప్ప గ్రామ పంచాయతీ, మిలిటరీ పట్టణం అది. అయితే మాకు ఇంటికి వెనకాల దాదాపు 40 సంవత్సరాల నుంచి చెరువులు ఉన్నాయండి. వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటి వల్ల మాకు దోమలని, వాటర్ వల్ల కలుషితం అయిపోయి, మేత వల్ల చాలా ఇబ్బంది ఎదురవుతున్నాయండి. అదేవిధంగా ఇప్పుడు మా ఇంటి ముందు మళ్ళీ ఇప్పుడు మేము ఇప్పుడు వచ్చి మా ఇంటి ముందు మళ్ళీ తవ్వుతున్నారండి. సుమారు 10-20 మీటర్ల ముందు నుంచి మొత్తం 20 ఎకరాలు తవ్వుదామని ప్లాన్ వేస్తారండి. ఇది సుమారు 8 సంవత్సరాల నుంచి నడుస్తుందండి. అది 8 సంవత్సరాలు మేము ఆపుకుంటూ వచ్చాము. అయితే నిన్నటి రోజు అనగా మాకు మళ్ళీ జేసీబీ తెచ్చేసి తవ్వడం స్టార్ట్ చేశారండి. మేము గ్రామ ప్రజలు, ఆడవాళ్ళు అందరూ వచ్చి ఆపేసామండి. చాలా ఇబ్బంది అవుతుందండి. దీనివల్ల మాకు కలుషితం, వాటర్ కలుషితం అయిపోతుందండి. దానివల్ల మాకు దయచేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి. తవ్వితే మేము అందరం కలిపి ఇక్కడే చనిపోతామండి. దీని కింద ఉండిపోతామండి. లేకపోతే.